A P zero one news కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ జీరో న్యూస్ ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎనర్జీ రావాలి. అమ్మా, మీరు పాట మొదలు పెట్టండి. జై కేటీఆర్! జై కేటీఆర్! అంటున్నారు అందరూ. అది మీకోసం కాదు, ఫోటోగ్రాఫర్స్ కోసం. దయచేసి అర్థం చేసుకోండి. ఆ టేబుల్ మీద కూర్చోవద్దు.
పేదలంటే ప్రాణమిచ్చే గుణమే.
D J Rahul from Guntur.
మార్గంలో జరుగుతున్న సామాజిక సాధికార యాత్రకు అతిథులుగా విచ్చేసిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అతిరథ నాయకులకు మా ఆహ్వానాన్ని మన్నించి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఇక్కడికి.
చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసి చేసేందుకు ఇక్కడికి విచ్చేసిన నా అక్క చెల్లెమ్మలకు, నా సోదరులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, శ్రేయోభిలాషులకు, మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అభిమానానికి ఎప్పుడు కూడా నేను శిరస్సు వంచి, గతంలో చూసాం ఏ ప్రభుత్వము చేయనన్ని మంచి పనులు మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకు ఎన్నో రకాలుగా మేలు చేసి, ఒక పక్క సంక్షేమాన్ని, ఒక పక్క వాళ్ళగా ఉంటూ, మన కుటుంబంలో ఒక్కడిగా ఉంటూ, మన పిల్లల భవిష్యత్తు అయితేనేమి, మన ఆరోగ్య విషయంలోనైతేనేమి, వ్యవసాయ రంగంలోనైతేనేమి ఎన్నో రకాలుగా సంచలనాత్మకమైన మార్పులు తీసుకువచ్చి మనలోనే ఒక చైతన్యాన్ని నింపిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని గుర్తుపెట్టుకోవాలి. మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కూడా ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా నా అక్క చెల్లెమ్మలకు, నా బడుగు బలహీన వర్గాలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు మంచి జరగాలని, ఎంతో మేలు చేయాలని ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్న వ్యక్తి మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఇప్పుడే చూసాం మనం ఏ విధంగా ఈ బస్సు యాత్ర సాగిందో.